నమస్తే, నేను Sriram Nidigonda, Telangana journalist association state president. మిత్రులారా, మొన్న మోండా మార్కెట్ సికింద్రాబాద్లో జరిగిన దాడి, మార్వాడీలు చేసిన దాడి గురించి మనం మాట్లాడుకుంటే, రోడ్డుకు అడ్డంగా పెట్టినవు కార్ది అన్న పాపానికి కార్ది అని అడిగినందుకు ఒక వ్యక్తిని మార్వాడీలంతా కలిసి మూకుమ్మడిగా దాడి చేసి చితకబాదిన సంఘటన ఏదైతే ఉందో, ఆ దుర్మార్గమైనటువంటి సంఘటన, దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేసిన, అది తప్పు అని చెప్పడానికి ప్రయత్నం చేసిన మరొక ఇద్దరిని కూడా దారుణంగా కొట్టి తీవ్రంగా గాయపరిచిన సందర్భం. దీనిపైన అదే రోజు ఆ వ్యక్తి పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద S C S T atrocity case and attempt to murder case, ఈ రెండు కేసులు కూడా బుక్ చేయడం జరిగింది. ఎందుకంటే దారుణంగా కొట్టిర్రు. అది చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా బాధ అనిపిస్తుంది. అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే, అటెంప్ట్ టు మర్డర్ కేసు పెడితే, అట్రాసిటీ కేసు పెడితే, ఈ రెండు కేసులు కూడా నాన్ బెయిలబుల్ కేసులు. కానీ ఈ కేసుల్లో వాళ్లకు, ఆ మార్వాడీలకు స్టేషన్ బెయిల్ ఇచ్చి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించడం జరిగింది. అంటే నాన్ బెయిలబుల్ కేసులకు కూడా వీళ్లకు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి పంపిస్తున్నారంటే వీళ్ళకు ఏ ధైర్యము, ఏ బ్యాక్గ్రౌండు, ఎక్కడి నుండి వచ్చారు వీళ్ళు? ఈ దొంగలు, ఈ మార్వాడి దొంగలు తెలంగాణ సమాజంలో బతుకుతూ తెలంగాణ ప్రజలతో మమేకమై ఉండవలసిన ఈ మార్వాడీలు కండ్ల కావరంతో తెలంగాణ ప్రజలను కొట్టి మళ్ళీ వాళ్ళ మీ మమ్మల్ని ఎవరేం చేయలేరనే విధంగా ప్రవర్తించడం అనేది ఒక దుర్మార్గమైనటువంటి చర్య. రెండో విషయము, పోలీసులు కూడా ఆ విధంగా వాళ్లకు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వడం అనేది, వాళ్లకు స్టేషన్ బెయిల్ ఇవ్వడం అనేది చాలా దుర్మార్గము. ఇది పోలీస్ సమాజం కూడా ఆలోచన చేసుకోవాలి, పోలీసులు కూడా ఆలోచన చేసుకోవాలి. ఇది మంచి పద్ధతి కాదు. తెలంగాణలో బతుకు తెరువుకు వచ్చినటువంటి మార్వాడీలు తెలంగాణ ప్రజలనే కొడతారా? మూకుమ్మడిగా తరిమి తరిమి కొడుతున్నారంటే ఎంత కండ్ల కావరం ఈ కొడుకులకు, మార్వాడీలకు. గతాన్ని మర్చిపోతుర్రు. బతుకు తెరువుకు వచ్చిన మీకు మేము అండగా నిలిస్తే మా ప్రజలనే కొడతారా? మీకు ఆంధ్ర వాళ్ళకు కట్టిన ఎటువంటి పరిస్థితులు అయితే ఎదుర్కొన్నారో ఆంధ్రోళ్ళు, ఇవాళ ఆంధ్రోళ్ళు ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోయిన సందర్భం అది మర్చిపోవద్దు. మిమ్మల్ని కూడా ఈ విధంగా డ్రామాలు చేసి, ఈ విధంగా నాటకాలు చేస్తే గుజరాతు, రాజస్థాన్ మార్వాడీలు మిమ్మల్ని తరిమి తరిమి కొట్టవలసి వస్తుంది. మీ షాపులన్నీ బంద్ అవుతాయి. ఇవాళ తెలంగాణ ప్రజలు అనుకుంటే మీరు ఒకరోజు కూడా ఇక్కడ ఉండలేరు. ఇది గుర్తుపెట్టుకొని మీరు ప్రవర్తించాలని చెప్పేసి, ఉండాలని చెప్పేసి వాళ్ళకి హెచ్చరిక చేస్తూ, మూడో అంశము నేను ప్రధానంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇలా సికింద్రాబాద్ పార్లమెంటు సభ్యులు ఎవరున్నారంటే కిషన్ రెడ్డి. ఈ ఒక ఎంపీ అయి ఉండి, లోకల్ పార్లమెంట్ మెంబర్ అయి ఉండి, కేంద్ర మంత్రి అయి ఉండి, కేంద్ర సహాయ హోంమంత్రి అయి ఉండి, కనీసం నువ్వు మర్యాదపూర్వకంగా కూడా నువ్వు వాళ్ళను మాట్లాడిన సందర్భం లేదు, పరామర్శించిన సందర్భం లేదు. వాళ్ళు చేసిన తప్పుకు మార్వాడీలను కఠినంగా శిక్షించాలని నువ్వు పోలీసు వాళ్ళకు చెప్పిన సందర్భం కూడా లేదు. అంటే నీకు ఇక్కడ ఉన్నటువంటి మూలవాసులు, ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజల కంటే పక్క రాష్ట్రాల నుంచి బతకడికి వచ్చిన ఈ మార్వాడి కొడుకులు నీకు ఎక్కువైపోయినరు. కిషన్ రెడ్డి, నువ్వు గుర్తుపెట్టుకో, వచ్చే ఎలక్షన్స్లో తొంభై శాతం ఉన్నటువంటి ఈ సమాజం ఏ యాదవుని మీద దాడి జరిగిందో, ఏ ముదిరాజు మీద దాడి జరిగిందో, ఏ ఎస్సీ మాల మీద దాడి జరిగిందో, ఈ సమాజము నీకు ఓట్లు వేయరని చెప్పేసి, నీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి తెలంగాణ జర్నలిస్టుల పక్షాన తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్గా నేను హెచ్చరిస్తున్నాను. నీవు.